ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, నీ పతనానికి మొదటి కారణం ఇదే. ఈ క్షణమే అదృష్టం అనేది తలుపు తడుతుంది. ఈ క్షణాన్ని అస్సలు వదులుకోకు. నా మీద నమ్మకంతో వినమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మన ముందుకు తీసుకొని వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం, గౌరవం, ప్రేమ, ఈ సందేశం మన మంచి కోసమే ఉపయోగపడుతుంది అని అనుకునేవారు ఖచ్చితంగా మన వీడియోకి లైక్ ఇవ్వండి. చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నాము, గురువుగారి నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సాయిబాబా జ్యోతిష్యాలయము ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో జ్యోతిష్యాలయాలనివి తిరిగి ఉంటారు, చెప్పించుకొని ఉంటారు, కానీ ఏ లబ్ధి కూడా పొంది ఉండరు. కానీ ఒక్కసారి గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న, అప్పుల బాధలు ఉన్నా, ఇలా మీ సమస్యలు ఏవైనా కానీ గురువుగారు ఆ సమస్యలకు తగిన పూజలు చేసి వాటికి పరిష్కారాన్ని చెప్తారు. వెంటనే కాల్ చేసి సమస్యల నుంచి బయటపడండి. ఇక బాబాగారి సందేశం ఏంటో మనం వెంటనే తెలుసుకుందాము ఈ చిన్న కథ ద్వారా. ఒక ఊర్లో గిరిధర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అంటే అతని పేరు గిరిధర్ అన్నమాట. అయితే ఆ గిరిధర్ అనే వ్యక్తిని ఇంట్లో బయట అందరూ కూడా ఎప్పుడూ తిడుతూ ఉంటారు. ఎందుకు తిడుతూ ఉంటారు అంటే అతను ఏ పని కూడా చేయడు. సోమరిపోతులాగా ఎప్పుడూ ఇంట్లోనే కూర్చొని ఉంటాడు. లేదా బయటకు వెళ్ళి అరుగుల మీద కూర్చోవడం, పడుకోవడం అలా చేస్తూ ఉంటాడనమాట. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఒకరోజు తండ్రి అంటాడు, ఒరే గిరిధర్, మాకు కూడా వయసు అయిపోతుంది, ఎంతకాలం అని చెప్పి నిన్ను కూర్చోబెట్టి మేం చేసి పెట్టాలి. ఈ వయసులో మేము కూర్చుని తినే వయసు, నీదేమో సంపాదించుకునే వయసు, నువ్వు తీసుకొచ్చి పెడితే చక్కగా తిందాము అని చెప్పి ఎదురు చూస్తుంటే ఏ పని కూడా చెయ్యవు, ఎందుకురా నీ బతుకు అని చెప్పి ఒకరోజు తండ్రి తిడతాడు. ఆ తండ్రి అన్న మాటలకు ఇతను చాలా బాధపడతాడు. నిజమే కదా అని ఆలోచించుకుంటాడు. ఏం చెయ్యాలి అని చెప్పి సతమతమైపోతూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఇంటి నుంచి బయటికి వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక గురువుగారు కనిపిస్తాడు. గురువుగారు కనిపించంగానే మనసులో గిరిధర్ ఏమనుకుంటాడు అంటే, నేనిప్పుడు చాలా బాధలో ఉన్నాను. ఈ బాధలో ఉన్న సమయంలోనే నేను ఈ గురువుగారి దగ్గరికి వెళ్తే నా సమస్యకు పరిష్కారాన్ని చెప్తారు. అందుకనే ఈ గురువుగారిని కలవడం నాకిప్పుడు సరైన సమయం అనుకొని గబా గబా నడుచుకుంటూ గురువు దగ్గరికి వెళ్తాడు. స్వామి నమస్కారములు, నేను చాలా పెద్ద సమస్యలతో బాధపడుతున్నాను. ఏ పని చేయాలి అన్నా కూడా నాకు చేయడానికి ఇష్టం కలగడం లేదు. చాలా సోమరితనం అనేది నాకు ఎక్కువైపోయింది. ఈ సోమరితనం వల్ల ఇంట బయట అందరి చేత కూడా నేను తిట్లు తింటున్నాను అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ గురువు ఏమంటారు అంటే, నాయనా బాధలో ఉన్నాను అని చెప్తున్నావు, అసలు ఇది ఒక బాధేనా? నీవు సరైన బాధలో ఉన్నప్పుడు నీ జీవితంలో అసలైన దుఃఖం నీకు ఎప్పుడు కలుగుతుందో ఆ దుఃఖ సమయంలో నా దగ్గరికి వస్తేనే నీ సమస్యకు పరిష్కారాన్ని చెప్తాను. ఇప్పుడు నువ్వు పడుతున్నది అసలు నా దృష్టిలో బాధే కాదు, వెళ్ళిపో నాయనా అని చెప్పి అంటాడు. ఏంటి, నేను పడుతున్నది బాధ కాదా? సరే అని చెప్పి గురువుగారికి ఎదురు మాట్లాడడం ఇష్టం లేక మనసులో అనుకొని వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిన తరువాత ముందు ఏదో ఒకటి చేద్దాము అని తన దగ్గర ఉన్న కొంత ధనాన్ని పెట్టుబడిగా పెట్టి ఒక చిల్లర కొట్టు పెట్టుకుంటాడు. ఆ చిల్లర కొట్టులో మంచి నాణ్యమైన సరుకులు అమ్ముతాడు. అంటే కందిపప్పు, బియ్యం, మినప్పప్పు, పంచదార, బెల్లం ఇలా సరుకులుంటాయి కదా, వాటన్నింటినీ కూడా నాణ్యమైనవి తెచ్చి అమ్ముతాడు. కొంతకాలానికే గిరిధర్ కిరాణా షాపు అంటే నమ్మకానికి మారు పేరు అని చెప్పి ఆ చుట్టుపక్కల వారందరూ కూడా గిరిధర్ కొట్టుకు వచ్చే కొనుక్కునేవారు. ఇక అతనికి బాగా వ్యాపారం ముందుకు కొనసాగుతుంది. ఇక ముందుకు కొనసాగే కొందికి అతనిలో ఆశ కూడా మొదలైంది. ఇంతకు ముందు సోమరితనంగా ఏ పని చేయకుండా కూర్చున్నప్పుడు ఏ స్నేహితులు ఉండేవారు కాదు, ఏ బంధువులు కూడా దగ్గరికి వచ్చేవారు కాదు. ఎప్పుడైతే అతను సంపాదించుకోవడం మొదలు పెట్టాడో ఇక స్నేహితులు, బంధువులు అందరూ కూడా దగ్గరికి వచ్చారు. ఇక ఒకరోజు ఒక స్నేహితుడు సలహా ఇస్తాడు. ఏమనంటే, ఒరే గిరిధర్, నీ వ్యాపారం చూస్తుంటే చాలా బాగా ముందుకు వెళ్తున్నట్టుంది. ఇదే నీకు సరైన సమయం. ఇంకొంచెం పెట్టుబడి పెట్టి నీ యొక్క చిన్న దుకాణాన్ని పెద్ద దుకాణంగా మార్చుకో. ఇంకా వేరే వాళ్ళతో చేతులు కలిపి పార్ట్నర్షిప్ పెట్టుకో, అప్పుడు నీకు లక్షల్లో ఆదాయం వస్తుంది అని చెప్పి అంటాడు. ఇక తన స్నేహితుడు చెప్పిన మాటలకు గిరిధర్ చాలా ఆశపడతాడు. ఆశపడిన వెంటనే ఇక వేరే పార్ట్నర్ల దగ్గరికి వెళ్ళి ఎక్కువ ధనాన్ని, అంటే తను ఇంతవరకు ఎంత ధనాన్నైతే పోగు చేసుకున్నాడో అంత ధనాన్ని కూడా పెట్టుబడికి పెట్టి కొంచెం షాపుని పెద్దది చేస్తాడు. ఇక ఎప్పుడైతే పార్ట్నర్షిప్స్ కలుస్తారో, షాపు పెద్దదవుతుందో, ఇక అతనికి నకిలీ వ్యాపారం చేయడం కూడా నేర్చుకుంటాడు. అంటే రేషన్ బియ్యం కలపడం, మంచి బియ్యంలో కందిపప్పులో కొంచెం కల్తీ కందిపప్పు కలపడం, కొన్ని రాళ్ళని కలపడం, ఇలా మోసం చేయడం మొదలు పెడతాడు. అప్పటి వరకు ఎంతో కష్టపడి గిరిధర్ కిరాణా షాప్ అంటే నమ్మకానికి మారు పేరు అనుకున్న జనం సైతం ఇప్పుడు కొంటున్న ఈ సరుకును చూసి అతని మీద నమ్మకం అనేది పూర్తిగా పోయి ఈ కొట్టుకి రావడమే మానేస్తారు. ఇక పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా అప్పుల పాలైపోతుంది. పార్ట్నర్స్ కూడా మోసం చేస్తారు. ఇక వ్యాపారం చేయడం కూడా సరిగా రాలేదు, మొదట్లో బాగానే ఉన్నావు, అతి ఆశకు పోయి తిప్పలు తెచ్చుకున్నావు అని చెప్పి తల్లిదండ్రులు కూడా అరుస్తారనమాట. ఇలా ఈ విధంగా అరిచిన తరువాత అతని మనసుకి చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఒక్కసారిగా పెరిగిపోయిన వ్యాపారం సడన్గా డౌన్ అయిపోయేసరికి ఏ మనిషికైనా కానీ బాధ కలుగుతుంది కదా, అదే విధంగా అతనికి కూడా బాధ కలుగుతుంది. ఇక ఈ బాధలో గురువుగారి దగ్గరికి వెళ్తాడు. స్వామి, నేను ఎంతో మంచిగా వ్యాపారం చేశాను, కానీ అతి ఆశకు పోయి డబ్బులు పెట్టుబడి పెట్టి స్నేహితులను నమ్మి చేతులు కలిపాను. కానీ ఇప్పుడు నమ్మకం పోయింది, స్నేహితులు కూడా మోసం చేశారు, ధనం కూడా పోయింది స్వామి, నేనేం చేయను అని చెప్పి అంటాడు. అంటే నాయనా, ఇది కూడా అసలైన దుఃఖం కాదే, ఎందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చావు? నీకు అసలైన దుఃఖం కలిగినప్పుడు మాత్రమే నా దగ్గరికి రమ్మని చెప్పాను కదా అని చెప్పి అంటాడు. అప్పుడు అతను మళ్ళీ వెనక్కి తిరిగి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, నాయనా, అమ్మ, నాకు వ్యాపారం అనేది నష్టాలు వచ్చాయి, మీ దగ్గర సొమ్ము ఉంది కదా, దాచిన సొమ్ము, ఆ సొమ్ముని ఇస్తే మళ్ళీ నేను కొత్తగా వ్యాపారం మొదలు పెట్టుకుంటాను అని చెప్పి వాళ్ళ అమ్మని నాన్ని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు అంటే, నాయనా, ఇప్పటికే నువ్వు చాలా మోసపోయావు, నీ దగ్గర డబ్బు కూడా చాలా తక్కువగానే ఉంది, ఉన్న డబ్బు మొత్తం అప్పుల వాళ్ళకి కట్టేశావు. ఇప్పుడు నిన్ను నమ్మి కనుక మా దగ్గర ఉన్న ఈ డబ్బుని ఇస్తే వృద్ధాప్యంలో మమ్మల్ని ఎవరు చూస్తారు? మంచైనా చెడైనా కానీ ఈ ధనం ఇప్పుడు మాతో ఉండడం మాకు చాలా ముఖ్యము. కనుక మా దగ్గర ఉన్న ఈ ధనాన్ని నీకు నేను ఇవ్వడానికి అంగీకరించను అని చెప్పి తండ్రి చెప్పేసరికి ఇక గిరిధర్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయన్నమాట. ఇక తన దగ్గర ఉన్న ఇంకా కొంచెం సొమ్మునే మళ్ళీ తన కొట్టు చిన్న కొట్టుగా మార్చుకొని ఎక్కువ బడాయిలు గొప్పలు పోకుండా ఇక తను మళ్ళీ వ్యాపారం మొదలు పెడతాడు. ఇక ఈసారి అనుకున్న దానికంటే వ్యాపారం కొంచెం బాగానే సాగుతుంది. బాగా ధనం వస్తుంది, కొంచెం డబ్బులు సంపాదిస్తాడు. ఇక ఒకరోజు స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. స్వామి, నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీకోసం నేను ఈ యొక్క నగలతోటి, అంటే గోల్డ్ కాయిన్స్ అంటాం కదా, బంగారు నాణేలు అంటాం కదా, ఈ బంగారు నాణేలు నిండిన కుండని మీకు బహుమతిగా ఇచ్చాను, బహుమతిగా తీసుకొని వచ్చాను. ఎందుకంటే ఎన్నో సమయాలలో నేను దుఃఖపడి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇది అసలైన దుఃఖం కానే కాదు అని చెప్పి నాకు మనోధైర్యాన్ని ఇచ్చారు. కనుక నేను ఈరోజు ఒక గొప్ప స్థాయిలో స్థిరపడ్డాను. నేను సంతోషంగా మీకు ఈ బహుమానం ఇద్దాము అనుకుంటున్నాను అంటాడు. అప్పుడు ఆ గురువుగారు ఏమంటారు అంటే, నాయనా, డబ్బు శాశ్వతం కాదు. నేను ఎప్పుడూ కూడా ఎవ్వరి దగ్గర కూడా డబ్బుని ఆశించను కూడా. నీవు నాకు అంతగా ఇవ్వాలి అనుకుంటున్నావు కదా, అయితే అక్కడ దూరంగా ఒక పెద్ద మామిడి చెట్టు కనిపిస్తుంది కదా, ఆ మామిడి చెట్టు కింద ఎవ్వరూ చూడకుండా ఒక గుంటను తవ్వి ఈ బంగారు నాణేలు నిండిన కుండని ఆ కింద పాతిపెట్టు. అప్పుడు నువ్వు నాకు ఇచ్చినట్లుగానే భావిస్తాను అంటాడు. ఇక సరే, గురువుగారి కోసమే కదా తెచ్చింది, ఆయన కోసం ఇలా చేస్తే తప్పేముంది అనుకొని ఎదురు ప్రశ్నించకుండా ఆయన ఆ కుండని పాతిపెట్టి వెళ్ళిపోతాడనమాట. ఇక మళ్ళీ వ్యాపారం అనేది పడిపోవడం స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఒక్కరోజే ఇద్దరూ కూడా చనిపోతారు. ఇక వాళ్ళ తల్లిదండ్రులను పాడి మీదకు ఎక్కించుకొని మోసేటప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క శరీరాలు అనేవి చితిలో కాలిపోతున్నప్పుడు ఇతని మనసుకి చాలా దుఃఖం కలుగుతుంది, చాలా ఏడ్చేస్తాడు. అంతేకాకుండా పెట్టుకున్న వ్యాపారం కూడా వేరే ఒకరు మోసం చేయడం వల్ల ఆ వ్యాపారం కూడా నష్టం వచ్చేస్తుంది. చేతిలో చిల్లిగవ్వలేని పరిస్థితి. ఇటు చూస్తే తల్లిదండ్రులు కూడా చాలా బాధలు పడిపోతూ, అంటే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఒకేసారి చనిపోయి ఇతని మనసుకి చాలా బాధని కలిగించారు. ఇక ఇంట్లో కూర్చొని ఒంటరిగా ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఇంటి ఆస్తి కాగితాలనేవి టేబుల్ మీద పెట్టి కనిపిస్తాయి. వాటిని చూసి అతనేమనుకుంటాడు అంటే, అయ్యో, ఇన్ని రోజులు కూడా ఈ ఆస్తి మా కోసమే, మా కోసమే, మా పెద్ద వయసులో అవసరానికి వస్తుంది అని దాచుకున్నారు. చనిపోయే చివరి గంట వరకు కూడా ఈ ఆస్తి కాగితాలు వేరే ఒకరికి రాయడానికి నా తల్లిదండ్రులు ఇష్టపడలేదు. అంటే నా తల్లిదండ్రులు వెళ్తూ వెళ్తూ ఏ ఆస్తిని, ఏ ధనాన్ని, ఏ డబ్బుని తీసుకొని వెళ్ళలేదు అని చెప్పి మరొక్కసారి బాధపడిపోతూ ఇతని మనసు ఇక తట్టుకోలేనంత ఆవేదన కలుగుతుంది. ఆ బాధతో మనసంతా కూడా భారంగా నింపుకొని గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారు, మీరు బాగా అసలైన దుఃఖంలో ఉన్నప్పుడు రమ్మన్నారు. నా మనసు ఇప్పుడు ఎంత దుఃఖంలో ఉంది అంటే, ఒకే రోజు నా తల్లిదండ్రులు చనిపోయారు. నా వ్యాపారం అనేది పూర్తిగా పడిపోయింది. ఇక ఇంతకంటే అసలైన దుఃఖం ఏముంటుంది గురువుగారు? నా మనసంతా కూడా బాధతో నిండిపోయింది. చితిలో కాలిపోతున్న నా తల్లిదండ్రులను చూసి ఇప్పుడు ఈ క్షణం తలుచుకుంటే జాలి కలుగుతుంది. ఎందుకంటే మొన్నటి వరకు మా కోసం మా కోసం అని దాచుకున్న ధనం కూడా వారు తీసుకొని వెళ్లకుండా అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటాడు. ఇలా నా తల్లిదండ్రులు చనిపోయారు, ఇంత సంపాదించిన సొమ్మును కూడా తీసుకొని వెళ్ళలేదు, నా తల్లిదండ్రులు చనిపోయినందుకు బాధగా ఉంది గురువుగారు అని చెప్పి మరొక్కసారి చెప్పుకొని చెప్పుకొని ఏడుస్తాడు. అప్పుడు ఆ గురువు అంటాడు, నాయనా, తల్లిదండ్రులు చనిపోతే వారి కోసం నువ్వు ఏడుస్తున్నావా? రేపటి రోజున నువ్వు చనిపోవా? నీకు తెలియదేమో, చావనేది నీకు ఈ రోజే రావచ్చు, లేదా రేపు ఉదయాన్నే రావచ్చు, లేదా ఒక వారంలో నువ్వు చనిపోవచ్చు అని చెప్పి అనేసరికి అతనేమంటాడు అంటే గిరిధరు, ఏంటి స్వామి మీరనేది? నేను చాలా యవ్వనపు వయసులో ఉన్నాను, నేనెందుకు ఇప్పుడు చనిపోతాను అని చెప్పి అంటాడు. నాయనా, నీకంటే చిన్నవారు కూడా చనిపోతారు. చావుకి వయసుతో సంబంధమే లేదు. ఎవరికైనా ఎప్పుడైనా చావనేది ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఒక రోజు ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి కూడా చనిపోవాల్సిందే కదా. కొంతమంది ముందు వెళ్తారు, కొంతమంది వెనుక వెళ్తారు. మరి అటువంటప్పుడు చనిపోయిన నీ తల్లిదండ్రులను చూసి నువ్వెందుకు జాలి పడుతున్నావు అని చెప్పి అంటాడు. ఇక అతను ఒక్క నిమిషం ఆశ్చర్యపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. నోరు మెదపకుండా ఇంటికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తాడు. నిజమే కదా గురువుగారు చెప్పింది, అసలు నేనెందుకు ఈ భూమి మీదకు వచ్చాను? ఏమి సాధించడానికి నా తల్లిదండ్రులు నాకు ఈ జన్మను ఇచ్చారు? నేను ఎప్పటికైనా కానీ చనిపోవాల్సిందే కదా. ఈ చనిపోవలసిన సమయంలో డబ్బు, ధనం, ఆస్తి, సంపాదన, అవమానాలు, స్నేహితులు, ఒకరి కింద ప్రాధేయపడి బ్రతకడం, ఒకరితో కొట్లాడటం, ఒకరితో ఇబ్బందులు పడుతూ బ్రతకడం, ఒకరి మీద కోపాన్ని పెంచుకోవడం, ఒకరి మీద పగని పెంచుకోవడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అసలు మనం? అసలు మన పుట్టుకకు కారణమేంటి? ఇవంతా కూడా ఆలోచించుకొని 2 రోజులు కూడా ఈ ఆలోచనతోనే అతని మైండ్ అంతా కూడా సతమతమైపోతూ ఉంటుంది. ఇక 2 రోజులు గడిచిన తరువాత మూడవ రోజు మళ్ళీ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి అడుగుతాడు, గురువుగారు మీరు చెప్పింది వాస్తవమే, ఎవరైనా కానీ ఖచ్చితంగా చనిపోవాల్సిందే. మరి నేనెందుకు పుట్టాను? నా పుట్టుకకు కారణమేంటి? నేను ఈ భూమి మీద వచ్చినందుకు నేను ఏమి సాధించాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు అతనేమంటాడు అంటే, ఇప్పుడు నీకు అసలైన దుఃఖం అనేది కలిగింది. అసలు పతనం ఎక్కడ మొదలవుతుంది, అసలు కారణమేంటి, ఇదంతా కూడా నీకు చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక పెద్ద కొండ మీద నుంచి ఎన్నో చిన్న చిన్న రాళ్ళు అనేవి, కొండరాళ్ళు విరిగి కింద పడిపోతూ ఉంటాయి. అలా విరిగి కింద పడిపోతున్న సమయంలో నా నుంచి రాళ్ళు విరిగి కింద పడుతున్నాయి అని చెప్పి కొండ ఏమీ ఆలోచించదు, ఆ రాళ్ళని కాపాడే ప్రయత్నం కూడా చేయదు. కానీ మనిషి మాత్రం ప్రేమలు, ఇంకా సంబంధాలు, కోపాలు, పగలు, ధనం, ఆశ, ఇంకా ఎక్కువగా సంపాదించాలి అనే కోరిక, వీటన్నిటి మధ్యలో నలిగిపోతున్నాడు. అంటే అప్పుడు ఆ గిరిధర్ ఏమడుగుతాడంటే గురువుగారిని, స్వామి మరి కోరికలు, ప్రేమ ఇవన్నీ కూడా మానవ జీవితానికి అవసరమైనవే కదా, మరి వీటన్నింటినీ కూడా కాదనుకొని బ్రతకమంటారా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ గురువుగారు ఏం చెప్తారు అంటే, ప్రేమ, పెళ్ళి, వివాహము, ఇంకా పగలు, కోపాలు, ధనం సంపాదించాలి అనే ఆశ, ఎంత సంపాదించినా తృప్తి లేని జీవితం, ఇవన్నీ కూడా మానవునికి అవసరమే. కానీ ఇవి ఏవి కూడా శాశ్వతం కాదు అని తెలిసినప్పుడు ఎప్పుడైనా కానీ వీటన్నింటినీ మనిషి వెళ్తూ వెళ్తూ తీసుకొని వెళ్ళనప్పుడు వాటి గురించి ఎందుకు ఆలోచించాలి? అవి వచ్చేటప్పుడు వస్తాయి, పోయేటప్పుడు పోతాయి. ఉన్నప్పుడు వాటితో సంతోషంగా ఉండాలి, లేనప్పుడు వాటిని వదిలేసినా కూడా సంతోషంగా ఉండాలి. అవి ఏవి శాశ్వతం కాదు కదా. ఈ యొక్క మనిషి జన్మకు అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకునే శక్తి ఉంటుంది. ఆ కొండలాగా అన్నీ కూడా వదిలేసే శక్తి నీలో ఉందా? ప్రేమను వదులుతావా? నీకిప్పుడు తల్లిదండ్రులు చనిపోయారు అని చెప్పి వారి కోసమే ఆలోచించుకుంటూ కూర్చుంటే నీ జీవితం అనేది ఆగిపోదా? నువ్వు అక్కడ ఇక ఇది ఇంతే అనుకుని వదిలేస్తావు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఎంతోమంది ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య గొడవలనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా పిల్లలకి డబ్బు డబ్బు అని చెప్పి తల్లిదండ్రులు నూరిపోస్తూనే ఉన్నారు. ఇక అతను ఉద్యోగమో లేదా వ్యాపారమో మొదలుపెట్టిన తరువాత ఇంకా అధికంగా సంపాదించాలి అని మనశ్శాంతి లేక నిద్రలేని రాత్రులను సైతం గడుపుతూ టెన్షన్తో జీవితాన్ని ముందుకు నెడుతూ ఉన్నారు. మరి వీటన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకొని అసలు జీవితం అంటే ఏంటి అని ఎంతమందికి అర్థమవుతుంది? ఎంత సంపాదించినా కూడా జానెడు పొట్ట కోసమే కదా. మరి ఇంత సంపాదించే వేటలో వారి యొక్క ఆరోగ్యాన్ని కోల్పోయి కూడా ఎక్కువగా ఎందుకు పనికిరాని వాటి గురించి ఆలోచిస్తూ అనారోగ్య సమస్యలు తెచ్చుకోవడం లేదా? అసలు ఏది శాశ్వతం? ఒక్కసారి ఆలోచించు అనేసరికి, అవును అవును గురువుగారు, మా యొక్క తల్లిదండ్రులు కూడా బ్రతికున్నంతకాలం కనీసం కన్న కొడుకు ఇబ్బందుల్లో ఉన్నాడన్నా కూడా వారి దగ్గర ధనం ఉంచుకొని కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు వాళ్ళు చితిలో పడి కాలిపోయారు. కానీ ఆ ఇల్లు ఆస్తి అన్నీ అక్కడే ఉండిపోయాయి. వెళ్తూ వెళ్తూ వారు దేనిని తీసుకొని వెళ్ళలేదు. కానీ బ్రతికున్నంతకాలం దానికోసం ఎంతో పాకులాడారు. కానీ అది వారికి దక్కకుండానే, వారు తీసుకొని వెళ్లకుండానే వెళ్ళిపోయారు. ఇప్పటికి నాకు జీవితం అంటే ఏంటో అర్థమైంది అని చెప్పి ఆ యొక్క గురువుగారికి గిరిధర్ చెప్తాడు. అప్పుడు నాయనా, నీవు ఒకరోజు బాగా సంపాదించినప్పుడు నాకు ధనాన్ని తీసుకొచ్చి ఇచ్చావు కదా, బంగారు నాణేలు, అవి ఆ చెట్టు కింద నీ కోసం అంతే ఉన్నాయి. వాటిని తీసుకొని వెళ్ళి చక్కగా ఏ ఆశ పోకుండా మంచిగా, న్యాయంగా, ధర్మంగా, ముఖ్యంగా తృప్తిగా జీవితాన్ని కొనసాగించుకో అనేసరికి ఇక అతను ఆ ధనాన్ని తీసుకొని వెళ్ళి చిన్న వ్యాపారం చేసుకొని తనకు కావలసినంత సంపాదించుకొని తృప్తిగా, ముఖ్యంగా ఆశ, అతి ఆశ అనేది లేకుండా, ఎక్కువగా ఒత్తిడి లేకుండా జీవితాన్ని సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, తృప్తిగా గడపటం మొదలుపెట్టాడు. బిడ్డ, ఈ కథను బట్టి నీకు పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను. జీవితంలో ఏది శాశ్వతం కాదు. నీకు నువ్వే శాశ్వతం, నీతో నువ్వు మాత్రమే ముఖ్యం. కనుక తృప్తి అనేది చాలా ముఖ్యమైనది. నీ పతనానికి ఇప్పుడు కారణం ఏంటో బాగా అర్థమైంది కదా. నీ అనారోగ్యానికి కారణం కూడా అర్థమైంది కదా. కనుక జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తూ ఆహ్వానిస్తూ తృప్తిగా బ్రతకటం నేర్చుకో. అప్పుడే నీకు అదృష్టపు గడియలనేవి మొదలవుతాయి. ఏ క్షణాన్ని కూడా వదులుకోకమ్మా. ప్రతి క్షణం కూడా నీవు తృప్తిగా గడపడానికే, ఆనందంగా గడపడానికే ఉపయోగించుకో అని చెప్పి ఈరోజు ఈ సందేశాన్ని మనకి బాబాగారు అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది, నిజమే, ఇది మా కోసమే అని అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.